వర్షాలు అలాగే వరదల కారణంగా నష్టపోయిన వారందరికీ కూడా నష్టపరిహారం అమౌంట్ అనేది ఏపీ ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమంది అడిగిన డౌట్ ఏంటంటే, అర్హత ఉన్నా సరే ఎలిజిబుల్ లిస్టులో మా పేరైతే లేదు అని, అలాగే లిస్టులో మా పేరు ఉంది కానీ మాకు ఇంకా అమౌంట్ పడలేదని, ఇలాంటి కమెంట్స్ అయితే చేశారు. వీటికి సమాధానం అయితే ఈ వీడియోలో చూద్దాం. ముందుగా చూసినట్లయితే అర్హత ఉన్నా సరే ఎలిజిబుల్ లిస్టులో పేరైతే లేదని చెప్పారు కదా, వారికి సంబంధించి అయితే చూద్దాం. ఇలాంటి వారికి సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్స్లో ఒక్కో పేపర్లోనూ ఒక్కో రకంగా అయితే రాశారు. అంటే ఒక న్యూస్ పేపర్లో వచ్చేసి కేవలం విజయవాడ పరిధికి మాత్రమే అన్నట్లుగా రాస్తే, మరొక న్యూస్ పేపర్లో వచ్చి ఇన్సూరెన్స్ క్లెయిమ్లకి సంబంధించినట్లుగా అయితే రాశారు. అలాగే మరికొన్ని న్యూస్ పేపర్స్లో వచ్చేసి రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైతే వర్షాలు వరదల కారణంగా నష్టపోయారో వారందరికీ కూడా వర్తిస్తుందని అయితే రాశారు. మొత్తానికి ఏదైనా సరే మీకు ఇంకా అవకాశం అయితే ఉంది. అంటే ఇలా అర్హత ఉన్నా సరే లిస్టులో పేరు లేదని చెప్పారు కదా, వారందరికీ కూడా ఇంకా అవకాశం అయితే ఉంది. వారు చేయవలసిందల్లా సెప్టెంబర్ ముప్పయో తేదీలోపు దానికి సంబంధించి అధికారులను అయితే కలాలి. మీకు ఏ అధికారిని కలాలో తెలియకపోతే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని అయితే కలండి. వారు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే, ఎందుకంటే వారికైనా సరే వారి పై అధికారుల నుంచి ఆదేశాలు వస్తేనే డేటా అయితే తీసుకుంటారు. ప్రస్తుతానికైతే సెప్టెంబర్ ముప్పయో తేదీలోపు ఇలాంటి వారి యొక్క డేటా అయితే తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ అయితే వచ్చాయి కాబట్టి తప్పకుండా ఇలా అర్హత ఉన్న వారి వివరాలను అయితే తీసుకుంటారు. ఇందుకోసం మీరు ముందుగా సచివాలయ సిబ్బందిని అయితే కలిసి ఒకవేళ ఇలా ఎలిజిబుల్ లిస్ట్లో పేరు చేర్చడానికి అవకాశం ఉంటే గనక మా పేరు కూడా చేర్చండి, మేము కూడా అర్హులమే అని సచివాలయ సిబ్బందికి అయితే చెప్పండి. వారు కూడా వారికి అవకాశం ఇచ్చిన తర్వాత మీ పేరు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే మరి కొంతమంది ఏమని కమెంట్ చేస్తున్నారంటే, ఎలిజిబుల్ లిస్ట్లో మా పేరు అయితే ఉంది, అయినా సరే మాకు ఇంకా అమౌంట్ అయితే పడలేదని అయితే కమెంట్స్ అయితే చేస్తున్నారు. అమౌంట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన రిలీజ్ చేశారు కదా, ఆ అమౌంట్ అనేది సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకు కూడా క్రెడిట్ అవుతాయి. దీనికి సంబంధించి కూడా ఈరోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ అయితే వచ్చాయి. అంటే ముప్పయో తేదీ వరకు కూడా అమౌంట్ పడుతూ ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా అమౌంట్ పడకపోతే ముప్పయో తేదీ తర్వాత ఏదైనా మళ్ళీ ఆప్షన్ ఇవ్వచ్చు. కాబట్టి మీరు సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకు కూడా వెయిట్ చేయండి.